M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని ప్రజాసంఘాల ఆధ్వర్యంలో arvapalliలో ధర్నా నిర్వహించారు. పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బి are ambhedkar పై కేంద్ర హోం మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు దేశ ప్రజల మనోభావాలు తీవ్రంగా కలిసి వేశాయని ఎంసీపీఐ, ఎమ్మార్పీఎస్, సిపిఎం నాయకులు అన్నారు. పార్లమెంట్లో అమిత్ షా మాట్లాడుతూ అంబేద్కర్ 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 అని తలచే కంటే దేవుళ్లను తలిస్తే స్వర్గానికి పోతారని వ్యాఖ్యానించడం ఆశ్చర్యంగా ఉందని వజ్జే శ్రీను అన్నారు.
అన్ని అన్ని వర్గాల ప్రజలు, ప్రజా ప్రజాతంత్రవాదులు అందరూ కలిసి ఇలా ప్రజా సంఘాలన్నీ ఏకముక్త కంఠంతో బేషరతుగా కేంద్ర కేబినెట్ బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా సంఘాలు ప్రజా సంఘాలు
భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల ద్వారా ప్రమాణపూర్వ మూడు నెలల క్రిందనే ప్రమాణపూర్వ ప్రమాణం చేసి ఈ రోజు భారత రాజ్యాంగాన్ని కించ కించపరచడం అంటే ఇంతకంత దారుణమైన విషయం ఇంకొకటి లేదు. ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకోకపోతే రేపు రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో పార్లమెంటు గిట్ట స్తంభింపజేస్తామని ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాజ్యాంగం రచించి అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో తెచ్చిన రాజ్యాంగం పట్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల amithsha గారు కానీ అంబేద్కర్ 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 అని దేవుణ్ణి తలుచుకోండి, మీకు పుణ్యం ఉంటుందని నిండు పార్లమెంట్లో amithsha గారు అన్న దాని మీద మేము మాకు ఏ దేవుడు ఇయ్యలే ఈ రిజర్వేషన్లు, మాకే శ్రీరామచంద్రుడు ఇయ్యలే రిజర్వేషన్లు, మా తిరుపతి వెంకన్న ఇయ్యలే రిజర్వేషన్లు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు, ఆయన ఇచ్చిన రిజర్వేషన్ ద్వారానే ఆయన ఇవాళ పార్లమెంట్లో మాట్లాడగలే తెలివితేటలు వచ్చాయంటే amithsha ఒక దమ్ము వెనకదికి అర్థం చేసుకోవాలని ఈ ఈ విషయంలో ఆయన వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి. ఈ విషయాలు ఆయన ఆయన ఆయనను వెనక తీసుకోకపోతే మటుకు ప్రజా సంఘాలు, అభిమాన సంఘాలు, అంబేద్కర్ సంఘాలు అవి అందరూ కూడా ఉపేక్షించే సమస్య లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కుతోటే ఈ రోజు amithsha గారు ఎంపీగా పార్లమెంటు గెలిచి ప్రజలు పంపడానికి కారణమైన విషయాన్ని కూడా amithsha గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, amithsha చేసిన వ్యాఖ్యలు ఏదైతే భారత రాజ్యాంగంలో ఆయన ఓటు అనే హక్కును ఇవ్వకపోతే ఆయన ఇలా ఎంపీ అయ్యేవాడు కాదు. బీజేపీ కేంద్రంలో రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా వాళ్ళ ఉనికి ఉండేది కాదు. వాళ్ళు ఇలా ఓటు వచ్చి ప్రజల్ని అడుగుతున్నారంటే కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన భిక్ష అనే విషయాన్ని కూడా amithsha గారు అర్థం చేసుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పకుంటే ఖచ్చితంగా పార్లమెంటులో స్తంభింపజేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా భారతదేశ వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దేశాన్ని స్తంభింపజేసే విధంగా సకల జనుల సమ్మెలాగా ఏ రకంగా.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.